Hi friends, welcome to my channel Antharaju's Kitchen and Tips. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ వెన్నపూస జంతికలండి. ఇందులో వెన్నపూసను ఉపయోగించి మనం పిండిని కలుపుకుంటాం. ఈ వెన్నపూస జంతికలు చాలా గుల్లగా వస్తాయండి, ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ వెన్నపూస జంతికల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు మనం చూద్దాం. జంతికల పిండి కలుపుకోవడానికి ముందుగా చేయవలసిన కొన్ని పనులండి. వాటర్ని ఒక చెంబు వాటర్ని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న బబుల్స్ పైకి వచ్చే విధంగా వేడి చేసుకొని రెడీగా పెట్టుకోండి. శనగపిండిని ఈ విధంగా జల్లెల్లో వేసి ఎటువంటి ఉండలు లేకుండా జల్లించుకొని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు వెన్నపూస జంతికలు తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బియ్యపిండి ఒక కేజీ తీసుకోండి. ఇది బయట దొరికే బియ్యపిండి అయినా పర్వాలేదు, మన ఇంట్లో తయారు చేసుకునే బియ్యపిండి అయినా పర్వాలేదండి. శనగపిండి నూట యాభై గ్రాములు, కేజీకి నూట యాభై గ్రాముల శనగపిండి పడుతుందండి. రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ వాము, ఒక పావు టీ స్పూన్ తినే సోడాని తీసుకోండి. నూట యాభై గ్రాముల వెన్నపూస, సాల్ట్ టేస్ట్కి తగినంత వేసుకోవాలి. ఒక చెంబు వాటర్ని ఈ విధంగా వేడి చేసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు జంతికల పిండిని కలుపుకోవడానికి ఒక వెడల్పాటి బేసిన్ని తీసుకొని అందులో కేజీ బియ్యం పిండి, నూట యాభై గ్రాముల శనగపిండిని వేయండి. అందులోనే మనం ముందుగా తీసి పెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ వాము, ఒక పావు టీ స్పూను తినే సోడాని యాడ్ చేసుకోండి. మీకు కావాలంటే నువ్వులను కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ పెరుగుతుంది. టేస్ట్కి తగినంత సాల్ట్ రెండు టీ స్పూన్లు అయితే సరిపోతుంది. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత అన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా చేత్తో ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండంతా బాగా కలిసిన తర్వాత అందులో నూట యాభై గ్రాముల వెన్నపూసను కూడా యాడ్ చేసుకొని పిండికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. మీరు ఒక్క బియ్య పిండిలోనే వెన్నపూసను వేసి కూడా ఈ జంతికలను తయారు చేసుకోవచ్చండి. కానీ శనగపిండిని వేస్తే ఇంకా టేస్టీగా ఉంటాయి ఈ జంతికలు. అందుకనే నేను ఇక్కడ శనగపిండిని వేసుకున్నాను. చూసారు కదా, పిండిలో మొత్తం వెన్నపూస కరిగే విధంగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా వేడి చేసి పెట్టుకున్న వాటర్ని ఈ కలుపుకున్న మిశ్రమంలో యాడ్ చేసుకుంటూ చేయిని ఉపయోగించకూడదండి, వాటర్ వేడిగా ఉంటాయి కాబట్టి కాలుతుంది. ఒక గరిటెను ఉపయోగించి ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. అంటే కేజీ బియ్యం పిండికి నూట యాభై గ్రాముల శనగపిండి, నూట యాభై గ్రాముల వెన్నపూస పడుతుంది. చూసారు కదండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ గరిటెతో ఈ విధంగా కలుపుతూ పిండినంతా కలిసే విధంగా కలుపుకోవాలి. పిండి మొత్తం కొద్దిగా వేడి తగ్గిన తర్వాత చేతిని ఉపయోగించి పిండినంతటిని దగ్గరికి చేర్చి చపాతీ పిండిలాగా ముద్దయ్యే విధంగా కలుపుకోవాలి. చూసారు కదండి, పిండిని ఈ విధమైన కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఒక పదిహేను నిమిషాల పాటు పిండిని తడి క్లాత్ వేసి పక్కన పెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఒక కడాయిలో ఈ విధంగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ వేడైందేమో చెక్ చేద్దాం. వేగిపోయి వెంటనే పైకి వచ్చింది కాబట్టి ఆయిల్ వేడైంది. మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిని ఈ విధంగా జంతికల గొట్టంలో పెట్టుకుని జంతికల గొట్టాన్ని ఆయిల్లో ప్రెస్ చేస్తూ రౌండ్గా తిప్పుకోవాలి. కడాయిలో ఎన్నైతే జంతికలు పడతాయో అన్నీ ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా తిప్పినట్లయితే జంతికలు చక్కగా వచ్చేస్తాయి. జంతికల్ని ఆయిల్లో వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చి ఈ విధంగా అటు ఇటు తిప్పుతూ వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు అదే విధంగా జంతికల గొట్టానికి సరిపడా పిండిని పెట్టుకుని మరలా ప్రెస్ చేస్తూ రౌండ్గా తిప్పుకుంటూ ఈ విధంగా ఒకే పెద్ద జంతికని కూడా వేసుకోవచ్చు. ఇది కూడా వేగిపోయిన తర్వాత ఆయిల్లోంచి తీసేద్దామండి. మీకు ఆయిల్ పైన జంతికల గుట్టంతో పిండిని ప్రెస్ చేస్తూ జంతికలు వేయడం కష్టం అనిపిస్తే ఒక వెడల్పాటి గరిటెను తీసుకుని దానికి కాస్త ఆయిల్ని పూసి ఏ విధంగానైతే ఆయిల్లో జంతికల గొట్టాన్ని ప్రెస్ చేస్తూ తిప్పామో అలాగే గరిటెని తిరగేసి దాని మీద జంతికని వేసుకున్న తర్వాత గరిటెని జాగ్రత్తగా ఆయిల్లో తిరగవేయాలి. ఇదే విధంగా అన్ ఉన్న అన్ని జంతికలను కూడా వేసుకోవాలి.
చూసారు కదండి, ఇదే విధంగా అన్ని జంతికలను వేసుకున్నట్లయితే చాలా గుల్లగా టేస్టీగా ఉండే వెన్నపూస జంతికలు రెడీ అయిపోతాయి. ఇవి పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.